ఎందుకు?
హ్మ్.
ఆ హీరోలందరూ ఇక్కడికి వచ్చి కూర్చునే పరిస్థితి తెచ్చాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ దాన్ని బాగా వాడాడు, సినిమా ఇండస్ట్రీని కాళ్ళ దగ్గరికి తెస్తాడా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
అది బాగా నెగిటివ్ అయింది. కాబట్టి ఫిల్మ్ ఇండస్ట్రీతో ఒక అప్రకటిత ఒప్పందం ఉంది వీళ్ళ మధ్యన.
హ్మ్. అది.
వాళ్ళు వాళ్ళు దక్కినంత దక్కించుకోవడం వచ్చినప్పుడు సినిమాని
హ్మ్. హ్మ్.
ఎంత చించుకున్నా ఫెయిల్యూర్ సినిమాని హిట్ చేయలేరు, హిట్ సినిమాని ఫెయిల్యూర్ చేయలేరు.
హ్మ్. అవును. హ్మ్.
ఎంత చెడగొట్టినా హిట్ సినిమాని ఫెయిల్యూర్ చేయలేరు, ఎంత గొప్పగా ప్రమోట్ చేసినా ఫెయిల్యూర్ సినిమా అని సక్సెస్ చేయలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది వాళ్ళకు వదిలేస్తే పోలేదా? ఇంకొక ఆస్పెక్ట్లో కూడా ఉంటుంది. ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నోళ్ళు అనేక మంది రాజకీయాల్లో ఉన్నారు, ఈ రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలు వీళ్ళు అనేక మంది ప్రొడ్యూసర్స్గా ఉన్నారు.
మెయిన్ అది. ప్రొడ్యూసర్స్. హ్మ్.
కాబట్టి నడిచిపోతుంటుంది ఇదంతా.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇక్కడ ప్రేక్షకులకి వస్తున్న కోపం ఏంటంటే, ఒక అభిమానుల సంగతి పక్కన పెడితే, ఈ మధ్య కాలంలో 10 రోజులకి ముందు సినిమా రిలీజ్ అయిన తర్వాత 10 రోజులకి వారం రోజులు కూడా అనుమతులు అడుగుతున్నారు టికెట్లు పెంచుకోవాలి అనేది. అలాగే అది అక్కడతో ఆగకుండా డబ్బింగ్ సినిమాలకు కూడా రేట్లు పెంచుకోవడానికి అడుగుతుంటే ఇమీడియట్ గా పర్మిషన్లు ఇచ్చేస్తున్నారట. అంటే అది ఖచ్చితంగా ఇబ్బందే కదా. ఇప్పుడు ఓటీటీలు పెరిగిపోతున్న నేపథ్యంలో సామాన్యులు ఆ ఓటీటీలు చూడలేని వాళ్ళు థియేటర్కి వెళ్ళాలనుకుంటే వాళ్ళు కొనుక్కుని వెళ్ళే పరిస్థితి లేదు. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు 200కు మించి తీసుకోకూడదని ఒక ప్రతిపాదన తీసుకొచ్చినట్టు అలాంటి నియంత్రణ ఏమి ఇక్కడ చేయలేరా? అవదా?
అంటే కర్ణాటక లాంటి చోట్ల మనకున్నంత మూర్ఖత్వం లేరండి. తమిళనాడులో 183 రూపాయలట ఇతంది రజనీకాంత్ కూలీ, మన దగ్గర 450 రూపాయలు హైదరాబాద్లో.
హ్మ్. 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 అవును.